మూడోసారి అధికారాన్ని నిలుపుకోవాలని భావిస్తున్న బీజేపీ Gujarat పై గంపెడాశలు పెట్టుకున్నది. ప్రధాని Modi, హోంమంత్రి అమిత్ షా సొంత రాష్ట్రం కావడంతో ఇక్కడ నుంచి ఫలితాలు సాధించవచ్చని బీజేపీ నమ్మకంగా ఉన్నది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ మొత్తం ఇరవై ఆరు స్థానాలను బీజేపీ కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేసింది. ఈసారి కూడా ఇవే ఫలితాలను రిపీట్ చేయాలనుకుంటున్న వేళ క్షత్రియుల రూపంలో బీజేపీకి ఊహించని ప్రతికూలత మొదలైంది. బీజేపీకి క్షత్రియులు బలమైన ఓటు బ్యాంకుగా ఉన్నారు. క్షత్రియులు రాజపుత్రులతో పాటు కొన్ని ఓబీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి. వీరందరూ బీజేపీ వైపే నిలుస్తూ వచ్చారు. అయితే మార్చి ఇరవై రెండున దళితులతో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజపుత్రులపై కేంద్ర మంత్రి, రాజ్కోట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురుషోత్తం రూపాల వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై రాజపుత్రులు భగ్గుమన్నారు. ఆయనకు టికెట్ ఇవ్వొద్దంటూ నినాదించారు. నూట తొమ్మిది క్షత్రియ సంఘాలు ఒకటయ్యాయి. క్షత్రియుల వ్యతిరేకత గుర్తించిన పురుషోత్తం రూపాల సహా బీజేపీ నేతలు బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. అయినా వీరిలో అసంతృప్తి కొనసాగుతున్నది. గిరిజనులను ఆకర్షిస్తున్న కాంగ్రెస్ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రధానంగా గిరిజన ఓటు బ్యాంకును ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నది. రాష్ట్రంలో దాహోద్, చోటా ఉదయ్పూర్, బర్దోలి, వల్సద్ స్థానాలు ఎస్సీలకు రిజర్వ్ అయ్యాయి. భరూచ్లోనూ గిరిజనుల జనాభా ఎక్కువ. ప్రధానంగా ఈ సీట్లపై కూటమి కన్నేసింది. రాహుల్ గాంధీ కూడా తన భారత్ జోడో న్యాయ యాత్రను ఈ స్థానాల్లోనే కొనసాగించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Gujarat లోని మొత్తం ఇరవై ఆరు నియోజకవర్గాల నుంచి బీజేపీ అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయం సాధించారు. అయితే ఈసారి మాత్రం వారికి విజయం నల్లేరు మీద నడక కాదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది గుర్తించిన బీజేపీ పద్నాలుగు మంది సిట్టింగ్ ఎంపీలను పక్కన పెట్టింది. కాగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు, మైనారిటీల ఓట్లు కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంది.